అన్ని పార్టీలు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ కమిటీలను పెట్టారు, వీరేమో జన్మభూమి కమిటీలను పెట్టారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే గ్రామ సచివాలయం అని పెడుతున్నారు. అంటే ఇవన్నీ మూకుమ్మడిగా ఏంటంటే ఇండిపెండెంట్కి శక్తి ఉండకూడదు, పార్టీ అధినాయకత్వానికి శక్తి ఉండాలి. అంటే పార్టీ అధినాయకత్వానికి శక్తి ఉండాలి అంటే రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలి. అంబేద్కర్ గారికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దండలేస్తారు, పూలాభిషేకం చేస్తారు, పుష్పాభిషేకం చేస్తారు. కానీ అలాగే గాంధీ గారికి జయంతులని చెప్పి నిర్వహిస్తారు, కానీ వారి స్ఫూర్తిని మటుకు ముందుకు తీసుకెళ్లరు. ఇవన్నీ గండి కొట్టేయడం వారి హక్కుల మీద. అందుకని నేను మొన్న నాయకులందరూ వచ్చినప్పుడు మన మాజీ సర్పంచ్లందరూ నేనేం కోరుకున్నానంటే, మీరు మీ పార్టీ బలపడద్దు ఇట్లా అంటే, నేను నిజంగా పార్టీ బలపడటానికి పనిచేయను, దేశం బలపడటానికి, గ్రామం సంపద బలపడటానికి నేను అందుకు నేను మీకు అండగా ఉంటానని చెప్పి నేను ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి నేను మేనిఫెస్టోలు పెట్టదలుచుకుంది ఏంటంటే, మీ చెక్ పవర్ మీకే కల్పిస్తాం, కమిటీల్ని రద్దు చేస్తాం, కమిటీల్ని పెట్టాం. ఇది వీరు ఇందిరమ్మ కమిటీలు అంటారు, జన్మభూమి కమిటీలు అంటారు, గ్రామ సచివాలయం అంటారు. ఇవన్నీ కాకుండా రాజ్యాంగం ఏదైతే నిర్దేశించిందో దాన్ని తూచా తప్పకుండా మేము అమలు చేస్తాం. గ్రామ పంచాయతీలు బలపడాలి.